దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమే దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క నిండు హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన వాగ్దానాన్ని, మాటను, మన్నాని మనం చదువుకుందాం. 2వ కొరింథీయులు 5వ అధ్యాయం 17వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైనను క్రీస్తులో ఉన్న ఎడల వారు నూతన సృష్టి అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఈరోజు ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఒక నూతన సృష్టిగా మార్చబడి పాతవి గతించినవన్నీ పాతవన్నీ పోయి క్రొత్తది దేవుడు నీకు కలగ చేయాలన్నా, క్రొత్త దీవెనలతో నింపాలన్నా, క్రొత్త తైలముతో నిన్ను నింపాలన్నా, క్రొత్త ధాన్యముతో నిన్ను నింపాలన్నా, క్రొత్త ద్రాక్షారసముతో నిన్ను నింపాలన్నా, క్రొత్త వరములతో నిన్ను నింపాలన్నా, నూతనమైన అభిషేకముతో దేవుడిని నింపాలన్నా, నీవు నిశ్చయముగా క్రీస్తులో నీవు ఉండాలి. క్రీస్తులో నీవు ఉండగలిగితే నిన్ను ఒక నూతన సృష్టిగా మారుస్తాడు. నిన్ను ఒక నూతన సృష్టిగా నిన్ను మారుస్తే నూతన స్వభావం నీ కలుగుతుంది, నూతన మనస్సు నీ కలుగుతుంది, నూతన జీవితం నీ కలుగుతుంది, నూతన మనస్తత్వం నీ కలుగుతుంది, నూతన మాటలు నీ కలుగుతాయి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవుడు నిన్ను నూతన పరచాలని, నిన్ను నూతన సృష్టిగా మార్చాలని, నిన్ను దీవించాలని, నిన్ను ఘనపరచాలని ఇష్టపడుతూ నా దేవుడు సూటిగా నీతోనే, నీ కుటుంబంతోనే ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే, పాతవి గతించెను, సమస్తము క్రొత్తదాయెను. ప్రియ దేవుని బిడ్డలారా, గత దినాలలో భయంకరమైన నష్టాలు, భయంకరమైన సమస్యలు, భయంకరమైన రోగాలు, భయంకరమైన వ్యాధి నిన్ను వెంబడించిందేమో. యేసు నామములో పాతవన్నీ గతించను, సమస్తము క్రొత్తది చేసిన దేవుడు ఈ దినం మొదలుకొని నీ జీవితంలో ఉన్నతమైన ఆశ్చర్యమైన కార్యాలు, నూతనమైన కార్యాలు నా దేవుడు నీ పట్ల చెయ్యునుగాక. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలని అంటే నీవు చేయాల్సిన పని ఏంటంటే, క్రీస్తునందున్న ఎడల ఎవరైనా సరే, అది పెద్దవాడైనా, ధనికుడైనా, గొప్పవాడైనా, పేదవాడైనా, చిన్నవాడైనా, ఎవరైనా సరే క్రీస్తులో ఉన్న ఎడల, ఈరోజు నువ్వు క్రీస్తులో ఉన్నావా లేదా ఒకసారి ఆలోచన చేయాల్సిన విషయం. క్రీస్తులో నీవు ఉంటే నా దేవుడు నిన్ను ఒక నూతన సృష్టిగా మారుస్తాడు. నీకు మీదట నూతన సృష్టిగా నీవు మారితే నీ పరిస్థితులు ఎలాగుంటాయనంటే గత దినాల కంటే రాబోతున్న దినాలలో ఒక నూతనమైన కార్యములు నా దేవుడు నీ జీవితంలో చేస్తే ఇక పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసా? మీరు ఏది చేసినా, ఏ పని చేసినా, ఏది ముట్టుకున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఏ కార్యాలు చేసినా జయము తప్ప నష్టము నీకు సంభవించదు. అట్టి కార్యములు ఈనాడే నా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ పిల్లల జీవితంలో చేయునుగాక. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే క్రీస్తులో మనం ఉండాలి. శ్రమలు వచ్చినా క్రీస్తును మనం విడవకూడదు. ఇబ్బందులు కలిగినా క్రీస్తును మీరు విడవకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు హెచ్చింపబడినా క్రీస్తులో నువ్వు ఉండాలని నేను మరొకసారి నేను ప్రేమతో నీకు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరిలో అయితే దీనత్వం ఉంటుందో వారిలో కృప విస్తరిల్లుతుంది. కృప ఎవరిలో విస్తరిల్లుతుందో నిశ్చయముగా క్రీస్తులో ఉన్నవాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. ఈరోజు అట్టి కార్యములు నీ జీవితంలో చెయ్యాలి అని అంటే నాతో కలిసి ఏకీభవించండి. మనం అందరం కలిసి వచ్చిన ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, దయాళుడా, నీకు స్తోత్రము స్వామి. క్రీస్తులో ఉన్న వారిని నూతన సృష్టిగా మీరు మారుస్తానని, పాతవి గతించెను సమస్తము క్రొత్తదాయను అని అంటున్నారు. అవును ప్రభువా, మీలో మేము ఉంటే సమస్తము క్రొత్తదే. నూతనమైన జీవితాన్ని, నూతనమైన స్వభావాన్ని, నూతనమైన మనస్సును, నూతనమైన ఆలోచనలు, నూతనమైన తలంపులు మీరు మాకు ధరింప చేస్తారని మీరు వాగ్దానం చేస్తున్నారు. అవును ప్రభువా, మీలో మేము ఉండునట్లుగా సహాయం చేయండి. మీ మాటకు మేము లోబడినట్లుగా సహాయం చేయండి. నీ మాటకు మేము విధేయులై ఉండునట్లుగా సహాయం చేయండి. దీన మనస్సు కలిగి, దీన స్వభావం కలిగి నీ మాటకు మేము విధేయులుగా ఉండునట్లుగా కృప చూపి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.